పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం చదువుకుందాం ఈరోజు యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను యాకోబు వంశావళి ఇది యోసేపు పన్నెండేళ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యుద్ధను జిల్పా కుమారుల యుద్ధను ఉండెను అప్పుడు యోసేపు వారి చెడుతనమును గుర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండాను మరియు యోసేపు ఇజ్రాయిల్ వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించాను అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించు చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయేది యోసేపు ఒక కలగని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి అతను వారిని చూచి నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి అదేమనగా మనము చేనిలో పనలు కట్టుకో కట్టుచుంటిమి నా పన లేచి నిల్చుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడేనని చెప్పాను అందుకు అతని సో సహోదరులు నీవు నిశ్చయముగా మమ్మ నేలేదవా మా మీద నీవు అధికారి వగదువా అని అతనితో చెప్పి అతని కళలను బట్టియో అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిది అతడి ఇంకొక కళగాని తన సహోదరులకు తెలియచేసి ఇదిగో నేను మరి ఒక కళ కంటిని అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పాను అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియ చెప్పినప్పుడు అతని తండ్రి అతనితో నీవు కనిన ఈ కళ ఏమిటి నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడదుమా అని అతని గద్దించెను అతని సహోదరులు అతని ఎందు అసూయపడిరి అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనేను అతని సహోదరులు షేకేములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి అప్పుడు ఇజ్రాయేలు యోసేపును చూచి నీ సహోదరులు షేకేములో మంద మేపుచున్నారు నిన్ను వారి యుద్ధకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను అప్పుడు అతడు నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును క్షేమమును తెలుసుకుని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలోండి అతన్ని పంపాను అతడు షేక్ ఏమో వచ్చాను అతడు పొలంలో ఇటు అటు తిరుగుచుండగా ఒక మనుషుడు అతన్ని చూచి నీవేమి వెతుకుచున్నావని అతన్ని అడిగాను అందుకు అతడు నేను నా సహోదరులను వెతుకుచున్నాను వారు ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగాను అందుకు ఆ మనుష్యుడు ఇక్కడి నుండి వారు సాగి వెళ్ళిరి వారు దోతానుకు వెళ్ళుదాము రండని చెప్పుకొనుట వింటినని చెప్పాను అప్పుడు యోసేపు తన సహోదరుల కోసం వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను అతడు దగ్గరకు రాక మునుపు వారు దూరం నుండి అతను చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి వారు ఇదిగో ఈ కళలు కనువాడు వచ్చుచున్నాడు వీని చంపి ఇక్కడ నున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసనని చెప్పుదాము అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకునేది రూబేను ఆ మాట విని మనము వాని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతని విడిపించాను ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని నప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతన్ని విడిపింపదలచి రక్తము చింతిపకుడి అతనికి హాని ఏమో చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పాను యోసేపు తన సహోదరుల యుద్ధ నుండి వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని అతడు తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసరి ఆ గుంట వట్టిది అందులో నీళ్లు లేవు వారు భోజనం చేయకూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోటకు గుగ్గిలము మస్తకియు బోలమును మోయిచున్న వంటలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుంది అప్పుడు యూదా మన సహోదర్ని చంపి వాని మరణము దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము ఈ ఇష్మాయిలులకు వాని అమ్మి వేయుదం రండి వాడు మన సహోదరుడు మన రక్త సంబంధి కదా వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పాను అందుకంతని సహోదరులు సమ్మతించిరి మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయీయులకు ఇరువది తులముల వెండికి అతన్ని అమ్మి వేసిరి వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొక్కకు తిరిగి వెళ్ళి చిన్నవాడు లేడే అయ్యో నేనె నేను ఎక్కడికి పోదునగా వారు యోసేపు అంగీని తీసుకొని ఒక మేక పిల్లను చంపి దాని రక్తంలో ఆ అంగీ ముంచి అవిచిత్రమైన నిలువుటంగిని పంపగా వారు తండ్రి వద్దకు దాన్ని తెచ్చి ఇది మాకు దొరికేను ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పి అతడు దానిని గుర్తుపట్టి ఈ అంగి నా కుమారునిదే దుష్టమృగము వాని తినివేశను యోసేపు నిశ్చయముగా చీల్చబడినని యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనె పట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతని ఓదార్చుటకు యత్నం చేసిరి అయితే అతడు ఓదార్పు పొందనులక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యుద్ధకు వెళ్ళదనని చెప్పి అతని తండ్రి అతని కోసం ఏడ్చను విజ్ఞానియులు ఐగుప్తునకు అతని తీసుకుని పోయి ఫరు యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతినైన పోతీపర్ణకు అతన్ని అమ్మివేసిరి దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఫలింపచేయునుగాక ఆమెన్